ఇక ఈ వార్త చూడండి. ఇక రిజర్వేషన్లకు ముహూర్తం ఫిక్స్. ఐదున క్యాబినెట్ భేటీ, ఏడున ప్రత్యేక అసెంబ్లీ, డెడికేటెడ్ కమిషన్ నివేదికకు గ్రీన్ సిగ్నల్. రెండు మూడు రోజుల్లో ప్రభుత్వానికి కులగణన, ఎస్సీ వర్గీకరణ నివేదికలు, తుది అంకానికి బీసీ రిజర్వేషన్ల అంశం. ఇప్పటికే రాష్ట్రంలో అమల్లోకి ఎన్నికల కోడ్. క్యాబినెట్ భేటీపై అనుమతికి ఈసీ లేఖ రాయనున్న సీఎస్ శాంతికుమారి. స్థానిక ఎన్నికలపై ఈసీ నిర్ణయమే ఫైనల్ అంటూ స్థానిక సంస్థల ఎన్నికకు నిర్వహణకు congress ప్రభుత్వం వేగంగా కసరత్తు చేస్తోంది. ఎన్నికల నిర్వహణలో కీలకమైన రిజర్వేషన్ల అంశాన్ని తేల్చేందుకు సిద్ధమైంది. లోకల్ బాడీ ఎన్నికల నిర్వహణకు బీసీ రిజర్వేషన్లు ప్రధానమైనవి. ఇందుకోసం నియమించిన డెడికేటెడ్ కమిషన్ తన రిపోర్టును వచ్చే నెల రెండవ తేదీన ఇవ్వాల్సిందే అని ప్రభుత్వం ఆదేశించింది. అయితే ఆ నివేదికపై కేబినెట్ సబ్ కమిటీ చర్చించి రాష్ట్ర మంత్రివర్గానికి సిఫార్సు చేయనుంది. ఆ తర్వాత ఫిబ్రవరి ఐదున కేబినెట్ భేటీ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ భేటీలో బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదికకు ఆమోదం లభించగానే ఏడున ప్రత్యేకంగా రాష్ట్ర అసెంబ్లీని సమావేశపరచనున్నారు. ఇందులో బీసీ రిజర్వేషన్లపై చర్చించి రిజర్వేషన్ల పెంపునకు ఆమోదం తెలపాల్సి ఉంటుందంటూ ఇక మేము సగం మాకు సగం, మేమెంతో మాకంతా అన్న ఆ నినాదం ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం. బీసీలుగా మన వాటా మనకు రావాలి, మన హక్కులు మనకు రావాలి. సో ఎంతమంది ఉన్నామో అన్ని సీట్లు రావాలని చెప్పి కోరుతూ ఉంటే ఇక ఈ congress పార్టీ తీసుకున్నటువంటి స్టాండ్ మేము ఖచ్చితంగా కులగణన చేస్తాం, చేసి బీసీలు ఎంతమంది ఉన్నారో ఎవరెంతమంది ఉన్నారో తేలుస్తాం, దాని ప్రకారంగా ఆ దామాషా పద్ధతిలో ఖచ్చితంగా సీట్లు ఇస్తాం అని చెప్పి వాళ్ళు అన్నారు. కాబట్టి ఇప్పుడు ఇది ముందరేసుకున్నారు. అందుకోసానికే అటు దానికి లేట్ అయింది, పథకాలు చక్కగా ఇవ్వలేరు కాబట్టి, కంప్లీట్ చేయలేరు కాబట్టి ఇప్పుడు దీనికి లేట్ అయిపోయింది. ఈ అన్ని లేటు అంతా కలిపి ఏమైపోతుందంటే ప్రజలకు విసిగెత్తిపోయారు, అలసిపోయినరు. నిజంగా చెప్పాలంటే అలసిపోయే ఓట్లేసారు ఇవాళ మళ్ళీ kcrకి. వాళ్ళు ఎంత ఎటకారంగా పెట్టి ఫామ్ హౌస్ పరిపాలన కావాలన్నా కూడా అయినా సరే ఫామ్ హౌసే కావాలని పెట్టిరా. వాళ్ళు ఎటకారంగా అడిగినా సరే మాకు ఫామ్ హౌస్ పరిపాలన కావాలని డిసైడ్ అయిపోయారు. ఇక త్వరలో ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటిస్తామంటూ ఇప్పటికే అధిష్టానానికి నివేదిక సమర్పించాం. మీరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని కుప్పిగంతులు వేసినా, ఎంత దండలాడినా ప్రభుత్వం మాదే ఉన్నది, మాకేమన్నా అవకాశం వస్తుందేమో అనుకుంటే ఇప్పుడున్న వ్యతిరేకతను చూస్తే మాత్రం ఎవ్వరు కూడా ఆ అభ్యర్థిగా ఎవరు ముందర రారు, వచ్చినా కూడా గెలుస్తారా లేదా అనేది మనకు అతి త్వరలో ఫిబ్రవరి ట్వంటీ సెవెంతే కదా, పెద్ద విషయమే కాదు అది అర్థం కావడానికి. ప్రజలకున్న వ్యతిరేకతను ఎట్లా చూపిస్తారంటే చూపిస్తారు. ఎందుకంటే గతంలో జరిగిన ఎన్నికలు చూసినాం కదా, గతంలో ఇక్కడ కే kcr పరిపాలిస్తున్నప్పుడు కూడా కొన్ని వేరే పార్టీలు గెలిచినప్పుడు దుబ్బాకల రఘునందన్ రావు గెలిస్తే, లేకపోతే హుజూరాబాద్లో ఈటల రాజేందర్ గెలిస్తే, అట్లా కొన్ని సందర్భాలలో చూసినాం మనము. ఇక్కడ ఎమ్మెల్సీగా రామచంద్రారెడ్డి గెలిస్తే కొన్నిసార్లు జరుగుతాయన్నట్టు అవి రామచంద్రరావు. సో ఇట్లాంటివి జరిగినప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకతని బయట పెట్టే అవకాశం వస్తుంది. అందుకే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలకి, గ్రామ స్థాయిలో జరిగే ఎన్నికలకి ప్రజలుగా మీరు ఆలోచించుకోవాలి, ఎవరికి ఓటేస్తే మన ఓటు ఎటు పోతుంది, అండ్ దేనివల్ల మనకు లాభం అవుతుంది. అయ్యే అధికారంలో ఉన్నారు కదా వీళ్ళకి వేసేస్తే అయిపోతుంది, ఇక మళ్ళీ రేపు పొద్దుగల యువంతోనూ ఏం పంచాది అని అనుకుంటే మనం నష్టపోతాం. మాకు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కు, మా ఇష్టం, మాకు నచ్చిన వాళ్ళకు ఓటేసుకుంటామని చెప్పి కనుక వేస్తే బ్రహ్మాండంగా మార్పు వస్తుంది. ఎందుకు రాదు మార్పు? వాళ్ళకు సురుకంటుతుంది, వాళ్ళకి కొర్రాయి ఇట్లా కూర్చినట్టు ఉంటుంది, ఒక్కొక్కరికి తలిగినట్టు అవుతుంది. అబ్బా ఈ అమ్మ ఎంతన్నా తప్పు చేసినాం రా అయ్యా అన్నట్టుగా అయిపోతుంది.